హలో హాయ్ అండి, welcome to Swapna creation. మనం ఇప్పుడు వచ్చేసి వర్క్ బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నామండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వచ్చేసి ఎంత మనం చిన్న సైజు వాళ్ళకే కానీ 30, 28 వాళ్ళకే కానీ ఎంత చిన్న సైజు కానీ ఎంబ్రాయిడరీ మిషన్లో మనకు సెట్ కాకపోతే నెక్ పార్ట్ అనేది కొంచెం పెద్దగా వచ్చేస్తుందండి. అలాంటి వాళ్ళకి మనం ఇప్పుడు బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలనేది చూద్దాము. ఇది వచ్చేసి మనకు 2.5 వచ్చిందండి. 2.5 అంటే డబల్ ఫోల్డ్ చూసుకుంటే 5 ఇంచెస్ వచ్చింది. అంటే ఇది చిన్న సైజు బ్లౌజ్ అండి. నడుం సైజ్ వచ్చేసి 28 ఉంది. అలాంటి వాళ్ళకి మనం 2 ఇంచెసే పెట్టుకోవాలి. ఎక్కువ సైజ్ అనేది మనం పెట్టుకోవచ్చు, భుజాలు అనేది జారిపోతాయి. భుజాలు అనేది 2 ఇంచెసే పెట్టేసుకోవాలి. అలాంటప్పుడు మనము లైనింగ్ బ్లౌజ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వర్క్ బ్లౌజ్ ఒరిజినల్ పీస్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు నేను లైనింగ్ వచ్చేసి భుజాలు 2 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్, 5 ఇంచెసే పెట్టానండి. ఎక్కువ పెడితే వీళ్ళకు భుజాలు అనేది జారిపోతాయి. అందుకనే మనము ఇప్పుడు ఇది 5 ఇంచెస్ ఉంది కదా, మనకు 4 ఇంచెసే కావాలి. అలాంటప్పుడు మనము క్లాత్ అనేది కొంచెము ఇటు జరుపుకోవాలి. ఇంత హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా అనేది మిగిలింది కదా, అలా జరుపు వేసుకొని ఇప్పుడు వర్క్ బ్లౌజ్ ఇక్కడ ఉంది కదా, మనం మార్కింగ్ చేసుకున్నాం కదా లైనింగ్ పీసు, అలా మార్కింగ్ చేసుకున్న కాంచి ఇట్లా అటాచ్ చేసేసుకొని కొంచెం అటు జరిపేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. నా ఇదే నెక్ ఎంత ఉందా అనేది మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, నెక్ కూడా కరెక్ట్ మనం వర్క్ ఎంత వేసామో అక్కడికే వచ్చేసింది చూడండి, ఎక్కువ తక్కువ కాకుండా అలా పెట్టేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి మనం ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం అనుకో, మన స్టిచ్చింగ్లో ఇంత హాఫ్ ఇంచ్ అనేది ఇలా అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక డాట్ అనేది వేసుకోవాలండి. మనం వెనక భాగం ఇప్పటికి ఎలా డాట్ వేసుకుంటామో ఈ నుంచి ఇంత క్రాస్గా కొంచెం క్రాస్గా వచ్చుకుంటా ఇంత స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈ భాగం అనేది డాట్ వేసుకుంటే మనకు 4 ఇంచెస్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది అన్నట్టు. 4 ఇంచెస్ అనేది వచ్చేస్తుంది అప్పుడు మనకు బక్కటోళ్ళకే కానీ సన్నగా ఉన్న వాళ్ళకే కానీ భుజాలు జారకుండా ఉంటుంది. ఇలా ఈ టిప్పు ఉపయోగించి ఇలా బ్లౌజు మనం కట్ చేసుకుంటే ఎలాంటి వాళ్ళకైనా, ఎంత చిన్న సైజు వాళ్ళకైనా కానీ బ్లౌజ్ అనేది జారకుండా చాలా చాలా స్టిఫ్గా అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం కటింగ్ అనేది ఎలా చేయాలో చూద్దామండి. ఒక పావించు ఖర్చుతోటి ఇట్లా పైకి, మరీ దగ్గరగా కాకుండా ఒక పావించు ఖర్చుతోటి ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. మనకు లైనింగు ఒరిజినల్ పీస్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువలు వచ్చినా కానీ సెట్ అవుతుంది అన్నట్టు. అలాంటప్పుడు కింది సైడ్ కూడా పావించు ఖర్చు అనేది మనకు వచ్చింది చూడండి, పావించు ఖర్చు.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ భాగము. ఫ్రంట్ భాగం ఎలా ఉందో ఇలా కట్ వర్క్ చేసేటప్పుడు మనం మార్కింగ్ దీనికి లైనింగ్ బ్లౌజ్ చేసుకున్నాం కదా, కట్ వర్క్ చేసేటప్పుడు దీని లైనింగ్ అనేది మనం కట్ చేసుకోవద్దండి. ఫ్రంట్ భాగము మనం స్టిచ్చింగ్ అప్పుడు చూసుకొని కటింగ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి ఫ్రంట్ భాగం అనేది మంచిగా సెట్ అవుతుంది. లేకపోతే ఈ కట్ వర్క్ అన్నప్పుడు కొంచెం లోపలికి కొంచెం బయటికి ఉంటుంది కదా, బ్లౌజ్ అనేది అసలు సెట్ అవ్వట్లేదు. అందుకనే మనం కటింగ్ చేసుకునేటప్పుడే ఇది కట్ చేసుకోవద్దు అన్నట్టు, ఇది ఇలానే ఉంచేసి మనం కట్ చేసుకోవాలి. అది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని చూసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ భాగమైనా సరే పావించు ఖర్చుతోటి మనము కటింగ్ అనేది చేసేసుకోవాలి. జాయిన్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువలు ఉన్నా కానీ సెట్ అవుతుంది అన్నట్టు. ఫ్రంట్ భాగం కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా మనము ఇలా డబల్ ఫోల్డర్ పెట్టి ఎప్పుడే కానీ కటింగ్ అనేది చేయొద్దండి. వర్క్ చేసేటప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అనేది వచ్చేస్తుంది. అలా కటింగ్ చేసుకుంటే కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అలా కటింగ్ ఎప్పుడు చేసుకోవద్దు. ఏ పీస్ ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ సపరేట్ అనేది మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. అలా అయితే మనకు ఈజీగా ఉంటుంది, వర్క్ కూడా మంచిగా సెంటర్కి చేయి సెంటర్కి కూడా మంచిగా వస్తుంది అన్నట్టు. ఇది పావించు ఖర్చు మనం వదిలిపెట్టుకున్నాం కదా, ఆ పావించు ఖర్చుకు కొంచెం మీదికి ఇలా పెట్టేసుకొని ఏ హ్యాండ్కి అది సపరేట్ సపరేట్ అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఒక హ్యాండ్ అయిపోయింది కదా, ఇదే హ్యాండ్ మళ్ళీ ఇక్కడ సైడ్ పెట్టేసి మనం ఎలాగో లైనింగ్ పీస్ కరెక్ట్ కట్ చేసుకుంటాం కదా, స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇవన్నీ చూసుకొని మళ్ళీ చేసుకోవాలన్నట్టు. టూ హ్యాండ్స్ కటింగ్ అనేది అయిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.